వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 11%, వ్యయం 5%, ఆరోగ్యం 0, అనారోగ్యం 4%. ఇక రాజ్యపూజ్యం 4%, ఇక అవమానం 2, సుఖము 6, దుఃఖము 3. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహాలు కూడా శుభస్థానంలో గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అదృష్టమైన సంవత్సరంగా మారిపోతుంది. మీరు ఏ సంకల్పం చేస్తారో అవన్నీ ఖచ్చితంగా జరిగే తీరుతాయి.
అన్నయ్య ఆయనకేం ఫోటో తీస్తుండన్నా?
అటువంటి గొప్ప సంవత్సరం ఈ విశ్వవసు సంవత్సరం మీకు. మీరు స్వంతంగా కష్టపడి ఇల్లు కట్టగోలు చేయడం మరియు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చేయడం, ఇటువంటివి ఏ పని చేసినా అందులో అభివృద్ధి కనబడుతుంది.
ఇది అన్నయ్య.
వ్యాపారస్తులు కొత్తగా వ్యాపారాలకి ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇక నూతనంగా ఆలోచించి మీ కంపెనీలను అభివృద్ధి చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఆరోగ్యంలో అభివృద్ధి ఉంటుంది. అనారోగ్య బాధలతో ఉన్న వారికి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. శత్రువుల నుంచి విజయం ప్రాప్తిస్తుంది. భార్యాభర్తలు దూరంగా ఉన్నవారు కలుసుకునే యోగం ప్రాప్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రగతి, ప్రమోషన్స్ ఉంటుంది. దీన్ని చూసి కొందరు శత్రువులు ఏదైనా మీకు చెడు చేయే వారికి మరియు ఇంటీరియర్ ఇటువంటి వారందరికీ కూడా చాలా అధికమైన లాభాలు ప్రాప్తిస్తాయి.
హ్యాపీ ఉగాది. అమ్మ వేసిందా?
ఈ ఒక వృషభ రాశి వారు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా మీకు అద్భుతమైన సమయం, ప్రయత్నించండి, ప్రతిఫలం ప్రాప్తిస్తుంది.
ఇది వృషభ రాశి.
ఇక వ్యవసాయ రంగంలో ఉన్నవారు వ్యవసాయ రంగంలోనే మీకు అభివృద్ధి చాలా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు శ్రమిస్తే ఆ శ్రమకి తగినట్టుగా ప్రతిఫలం అనుభవించగలరు. విద్యార్థులకైతే ఈ సంవత్సరంలో ఉత్తమోత్తమంగా ఉంది. మీరు ఏది చదవాలనుకుంటే అది ప్రాప్తించే యోగం ఉంటుంది. విదేశీ యోగాలు ఉండొచ్చు, ఏదన్నా హయ్యర్ స్టడీస్కి వెళ్ళే ఎగ్జామ్స్ ఉండొచ్చు. ఇటువంటివి ఏది ప్రయత్నిస్తూ ఉన్నా మీకు ప్రతిఫలం ఉంటుంది. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాల కోసం కష్టపడుతున్న వారికి ఈ సంవత్సరంలో ఆ కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అనుభవించే యోగం మీకు ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో మార్గశిర మాసం మీకు అంత శుభం కాదు. మరియు పంచమి, దశమి, అమావాస్య, పౌర్ణమి ఈ తిథులు మీకు అంత శుభం కాదు. శనివారం మీకు శుభం కాదు. మరియు హస్తా నక్షత్రం మీకు శుభం కాదు. ఇవి ఘాతకాలు. వీటి గురించి వహించండి. అయితే ఈ సంవత్సరంలో మరింత అదృష్టవంతులు మీరు అవ్వాలి అంటే గంగా స్నానం చేయడం, తీర్థక్షేత్రాలకి వెళ్ళడం, లేదా శివుడికి పూజించడం, శివధ్యానం, శివుడికి రుద్రాభిషేకం చేయడం మీకు అదృష్టాన్ని అందిస్తుంది.
గురుజీ, తదుపరి మిథున రాశి గురుజీ.